నీతిమంతుని ఇంటిలో ఉండే గొప్ప ధననిదేంటో, ఆ గొప్ప ధననిదేంటో ఈరోజు 6 విషయాలు తెలుసుకొని 6 విషయాలను బట్టి దేవునికి కృతజ్ఞులమై, ప్రభా ఈరోజు నా ఇంటిలో, నా జీవితంలో, నా ఇంటిలో ఈ ధననిధిని నువ్వు పెట్టయ్యా. ఈ 6 విషయాలనే ధననిధి నేను నా బిడ్డలు కలిగి ఉండాలి, మా ఇంట్లో ఈ ధననిధి ఉండాలి అని ప్రభుకి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. 6 విషయాలు త్వర త్వరగా చెప్తాను, శ్రద్ధగా వినండి, బాగా నేర్చుకుందాం, వాక్యాన్ని హృదయంలోకి తీసుకుందాం. మొదటి చూడండి, నీతిమంతుని ఇంటిలో ఉండే ఆ గొప్ప ధననిధి ఏంటో మొదటి మాట హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం చదువు. ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన యెడల, హల్లెలూయా. నీతిమంతుని ఇంటిలో ఉండే గొప్ప ధననిధి ఏంటో తెలుసా? మొదటి ధననిధి గొప్ప రక్షణ. Salvation is the treasure of a righteous person. నీతిమంతుని ఇంటిలో ఉండే గొప్ప ధననిధి ఏంటో తెలుసా? రక్షించబడిన అనుభవం, రక్షణ జీవితం. రక్షించబడ్డావా? యేసుక్రీస్తు ప్రభు నీ సొంత రక్షకునిగా అంగీకరించావా? లేకపోతే ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. రక్షణ లేకపోతే చాలా మంది అంటారు, మేము రక్షించబడకపోతే ఏమండి, మా అమ్మ మా నాన్నలు రక్షించబడ్డారుగా, మా అమ్మ మా నాన్నలు ప్రార్థన చేస్తారుగా, మీ అమ్మ మీ నాన్న తింటున్నారుగా, నువ్వు తినకుండా ఉండొచ్చుగా, మీ అమ్మ మీ నాన్న కమ్మగా ఆ మూడు పూటలు భోజనం చేస్తే నువ్వు తినకుండా ఉండొచ్చుగా. ఎవరి రక్షణ వారిదే. క్రైస్తవ పేరు పెట్టుకున్నంత మాత్రాన నువ్వు రక్షించబడినట్టు కాదు, చర్చికి వచ్చినంత మాత్రాన రక్షించబడ్డట్టు కాదు, కానుకేసి వెళ్ళినంత మాత్రాన రక్షించబడ్డట్టు కాదు, క్రిస్టియన్ పెళ్లి చేసుకున్నంత మాత్రాన రక్షించబడ్డట్టు కాదు. యేసుక్రీస్తు ప్రభుని నీ సొంత రక్షకునిగా అంగీకరించాలి. యేసు ప్రభు నా కొరకు ఈ లోకానికి వచ్చాడు, నా పాపం కొరకై కల్వరి సిలువలో మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మరణాన్ని జయించి తిరిగి లేచాడు, మరలా నా కొరకై తిరిగి రానై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుని నీ సొంత రక్షకునిగా అంగీకరించావా? యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయన లేపినని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడతావు. చాలా మంది రక్షణ ఎలా కోల్పోతున్నారంటే, చర్చికి వస్తారు, నోటితో ఒప్పుకుంటారు, కానీ హృదయంలో విశ్వసించటం లేదు. చూడండి, రక్షణ అంట బెత్తెడు దూరంలోకి వెళ్ళి, బెత్తెడు దూరంలో చాలా మంది మిస్ అయ్యి వెళ్ళిపోతుంటారంట. నోటితో ఒప్పుకుంటారు, యేసు ప్రభు దేవుడని ఒప్పుకుంటారు, కానీ హృదయంలో విశ్వసించరు.
అందరి దేవుళ్ళలాగా ఈయన కూడా ఒక దేవుడు కాదు. యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడు, లోకరక్షకుడు. మనందరి పాప నిమిత్తమై ఈ లోకానికి వచ్చి మన కొరకై కల్వరి సిలువలో మరణించి సమాధి చేయబడి మరణాన్ని జయించి తిరిగి లేచిన వాడు, మరలా రానయ్యున్నవాడు. రక్షించబడ్డావా? యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించావా? దేవుడు మాట్లాడుతున్నాడు, ఇంకా చాలా మంది రక్షణ పొందలేదు, అందువల్లే మీ ఇంట్లో ఈ గొప్ప ధననిధి లేదు. మీ ఇంట్లో బంగారం ఉండొచ్చు, మీ ఇంట్లో నేను చెప్తున్నారు, ఈ రోజంట బంగారం కొంటే వాళ్ళకి ఏదో జరిగిద్దంట, అబ్బో అందుకని బంగారం అంతంత పెరిగిపోతుంది, త్వరగా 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 త్వరగా. అట్లా అడ్వర్టైజ్మెంట్ చూడగానే అమ్మో కొనాలేమో కొనాలేమో, దానివల్ల నీకు అసలు ప్రయోజనమే లేదు. తర్వాత మాటల్లో నేను చెప్పబోతాను విలువైన విషయాలు. బంగారం ఉండొచ్చు నీ ఇంట్లో, మంచి డబ్బులు ఉండొచ్చు, మంచి ఉద్యోగాలు ఉండొచ్చు, కానీ నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. ఎందుకంటే ఆ ఇంట్లో రక్షణ అనే ధననిధి ఉంది, రక్షించబడిన అనుభవం ఉంది. యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించిన కుటుంబం అయితేనే ఆ ఇంట్లో నిజమైన గొప్ప ధననిధి ఉన్నట్టు. చాలా మంది రక్షించబట్టలేదండి. చిన్న
పరిశుద్ధుడా, దయగల దేవా, నమ్మదగిన దేవుడు అయ్యా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేన్ని మరువకమని వాక్యం సెలవిస్తుండగా సిబిసి విషయంలో మీరు చేసిన మేలులన్నిటికీ మీకు స్తోత్రాలు. ఒక సంవత్సరం మమ్మల్ని నడిపించావయ్యా, సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నావయ్యా, నీకు స్తోత్రాలు. మీరు చేసిన ప్రతి మేలుకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నమ్మదగిన దేవుడవుగా, మంచి దేవుడవుగా, కరుణామయుడైన దేవుడవుగా మమ్మల్ని నడిపించిన మీ ప్రేమకై స్తోత్రాలు. ఇదిగోనైనా కొద్దితో ప్రారంభించబడిన మీ పరిచర్యను అయా మీ రాకడ పర్యంతం ఇసుక రేణువులలో విస్తరింప చేస్తాను, ఇప్పుడున్న జనసంఖ్య 1000 రెట్లు ఎక్కువ చేస్తానని చెప్పి ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయంలో మీరు ఇచ్చిన మాటకై స్తోత్రాలు. ఆశీర్వదించండి, శాఖోపశాఖలుగా దీవించండి. మీ రాకడ కొరకు ఒక గుంపు జనాంగం సిద్ధపరచబడాలయ్యా. సిబిసి ద్వారా నేను కొన్ని కోట్ల మంది సిద్ధపరచబడి మీ రాకడలో మిమ్మల్ని ఎదుర్కోవాలి ప్రభా. ఆ రీతిగా సిబిసి మీరు వాడుకోండి, విస్తరింప చేయండి. యబ్బేజు అడిగేది ప్రభా మీరు చేశారు. నిశ్చయముగా నన్ను ఆశీర్వదించు, నీ చెయ్యి నాకు తోడుగా ఉంచు, నా సరిహద్దులు విశాలపరచు, ప్రతి విధమైన కీడు తప్పించమని అడిగాడయ్యా. యబ్బేజు సరిహద్దులు విశాలపరిచిన దేవుడు, ఇదిగో మా సంఘపు సరిహద్దులు విశాలపరచమని అడుగుతున్నా. ఆయన ఒక బలమైన సంఘముగా, ఒక గొప్ప సంఘముగా ఆయన సిద్ధపరుస్తున్నందుకు స్తోత్రాలు. శాఖోపశాఖలుగా ఈ సంఘం విస్తరించబడాలి. అనేక మంది దైవ సేవకులు లేవాలి ప్రభా. సంఘంలో నుంచి అనేక మంది దైవ సేవకులు లేవాలి. దేవుని పరిచర్య కొరకు అంకితమైన దేవుని బిడ్డలు లేవాలి అయ్యా. నిజంగా నిన్ను మహిమపరిచే దేవుని బిడ్డలు లేవాలి, నిన్ను ఘనపరిచే దేవుని బిడ్డలు లేవాలి. ఒక సైన్య సమూహంగా తండ్రి సిబిసి విస్తరించబడాలి, ఆశీర్వదించండి. ఈ మూడు చేయాల్సిన పనులన్నింటిలో మీ ఆలోచన చెప్పి మమ్మల్ని నడిపించండి. ఎంతో అవసరం ఉంది ప్రభా. యేసుక్రీస్తు యొక్క ఐశ్వర్యం చొప్పున మా ప్రతి అవసరత తీరుస్తానన్నారు నాయన. నీ బిడ్డలు ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఉన్న పరిచర్య కొరకు నైనా సంఘం కూడా సిద్ధపడ్డట్లు మీ సహాయం దయచేయండి. మీ నామం వాతావరణం ప్రాముఖ్యంగా స్వాధీనం ఉంచుకోండి అయ్యా. దీవెనకరమైనటువంటి కృప, మంచి వాతావరణం తండ్రి దయచేయండి. 3 దినాలు ఆశీర్వాదకరంగా చేయండి పరిచర్య. కళ్యాణపూర్ కాలనీ, సిద్ధార్థ నగర్ తండ్రి, మాస్టర్ కాలనీ చుట్టుపక్కల ప్రాంతాల వారు తండ్రి ఎటువంటి ఆటంకం లేకుండా ప్రతి ఒక్కరూ సహకరించాలి. పోలీస్ సిబ్బంది సహకరించాలి. జరగబోయే కూడికలకు ఎటువంటి అవాంతరాలు ఆటంకాలు లేకుండా ప్రతి ఆటంకం యేసు నామములో తొలగిపోవును గాక తండ్రి. ఈ కృప కలుగును గాక. ఈ ప్రాంత ప్రజలు మీ కృపను చూడాలయ్యా. పరిచర్య అంటే ఇంత గొప్పదా, దేవుని కార్యాలంటే ఇలాంటివా అని మీ నామం కనపరచబడినట్లుగా ప్రజలు చూచినట్లు మీ గొప్ప కార్యాలు జరిగించండి అయ్యా తండ్రి. వినుకొండ చుట్టుపక్కల గ్రామాల నుంచి ఒక్కొక్క గ్రామం నుంచి ఆటోలు ప్రజలు తరలి రావాలయ్యా. మీ నామం కనపరచబడాలి. ప్రజలకు సమూహంగా చేరి ఇక్కడ మిమ్మల్ని ఆరాధన చేస్తూ ఉండగా గొప్ప ఉజ్జీవం రావాలయ్యా. ఆకాశంలో గొప్ప ఉజ్జీవం రావాలి. వినుకొండ పట్టణంలో గొప్ప ఉజ్జీవం రావాలయ్యా. ప్రజలు కదిలించబడాలి, సంఘం కదిలించబడాలి, గొప్ప ఉజ్జీవం రావాలి యేసయ్యా. తద్వారా మీ నామం కనపరచబడాలి. సహాయం దయచేయమైనా అక్కడ తీర్చండి ప్రభా. ప్రత్యక్షంగా పరోక్షంగా పరిచర్య సహకరిస్తున్న బిడ్డలందరినీ మీరు దీవించండి. ప్రయాసపడుతున్న బిడ్డలందరినీ దీవించండి. సంఘాన్ని దీవించయ్యా. ఎవరైతే అనారోగ్యంతో వచ్చారో యేసు నామములో బిడ్డలను ముట్టి బాగు చేయండి. ఏకాంగులను సంసారులుగా చేయండి. ఏ కుటుంబంలో సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు మీరు పరిష్కరించండి. బిడ్డలు దూర ప్రాంతం నుంచి వచ్చారయ్యా, తిరుగు ప్రయాణాలు తోడుగా ఉండండి. క్షేమాన్ని కృపను దయచేయండి అయ్యా. ఆరాధన అంతట్లో మాకు తోడుగా ఉండి ఆత్మ స్వారూప్యంలో నడిపించినందుకు స్తోత్రాలు. మీ సేవకులు కేవలం నిష్ప్రయోజకులు దాసులయ్యా. మీ కృప బలపరిచి వాడుకున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, మీ బిడ్డలు ఇచ్చిన అర్పణలు బట్టి మీ వందనాలు చెల్లిస్తూ, మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందమని ఒక్కొక్కరిని మీరు బాగు చేసి దీవించి ఆశీర్వదించి మారు మనసు పొంది ఒక్క పాపి విషయమై పరలోకంలో ఎక్కువ సంతోషం వాక్యం సెలవిస్తుండగా ఇదిగో ఈ కూడికల ద్వారా తండ్రి
ఇవ్వాలి నాయన. మారు మనసు పొంది బాప్తిసం పొందుటకు మీ కార్యము కృప చూపించి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
పరమ తండ్రి అయిన దేవుని ప్రేమను, మన రక్షకుడైన యేసుక్రీస్తు కృపను, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, దేవుని సమాధానం, కాపుదల ఆదరణ ఆయన సన్నిధిలోకి వచ్చి ఆయన వాక్యం ద్వారా వారి ఇంటిని గొప్ప ధన్యులుగా చేసుకోవడానికి ఇష్టపడిన ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు రాకడ పర్యంతము తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అందరికి వందనాలండి.